నిద్రలో కలలు కనడం సహజమైన ప్రక్రియ. కలలకు కళ్ళుండవు అన్నట్టు ఎక్కడి నుంచి ఎక్కడికో తీసుకెళ్ళిపోతాయి, ఎక్కడి నుంచి ఎక్కడో పడేస్తాయి. ఇలా జరుగుతుందా అని డౌట్ వచ్చేలాంటి కలలు వస్తుంటాయి. వాస్తవానికి కలలు కనడం ఎవ్వరి ఆధీనంలోనూ ఉండదు. నిద్రపోయే ముందు ఏం ఆలోచిస్తామో నిద్రలో అదే ఆలోచన కల రూపంలో వస్తుందని కూడా అంటారు. అసాధ్యం అనుకున్న విషయాన్ని సుసాధ్యం చేసే మరో ప్రపంచం కల. అయితే వచ్చిన కల వచ్చినట్టు చెప్పేస్తుంటారు కొందరు. కానీ కొన్ని కలలు మాత్రం ఎవ్వరితో చెప్పకూడదంటున్నారు స్వప్నశాస్త్ర నిపుణులు. కొన్ని కలలను గోప్యంగా ఉంచితేనే ప్రయోజనం పొందుతారని చెబుతున్నారు. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని ఒక చిన్న comment చేయండి. ఒక్కొక్కరికి ఒక్కో రకమైన కలలు వస్తుంటాయి. ఇంకా కలలో కుక్క మిమ్మలను కరిచినట్లు కనబడితే లేదా కుక్కను పెంచుకుంటున్నట్లు కల వస్తే కష్టాలు వచ్చే సూచనలున్నాయి. కలలో ఎగురుతున్న పక్షిని చూస్తే మీకు గౌరవం లభిస్తుంది. నెమలిని చూస్తే దుఃఖం కలుగుతుంది. మీ పెళ్లిని మీరు కలలో చూస్తే ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. కలలో నొదట కుంకుమ సింగారిస్తున్నట్లు కనబడితే శుభకార్యం జరుగుతుందని భావించాలి. కలలో అద్దం చూస్తే మనసు కకలావికలమవుతుందంటున్నారు జ్యోతిష్యులు. నిద్రలో కాలు జారి పడినట్లు కల వస్తే అధోగతి పాలయ్యే ప్రమాదానికి సూచన. మీకు ఆవు దొరికినట్లు కల వస్తే భూలాభం ఉంటుంది. గుర్రం నుంచి కింద పడినట్లు కల వస్తే పదవి త్యాగం చేయాల్సి ఉంటుంది. గుర్రంపై ఎక్కినట్లు కల వస్తే పదవిని పొందుతారు. మీరు చనిపోయినట్లు కలలో కనబడితే మీకున్న అన్ని రకాల బాధలు తొలగిపోయినట్లేనంటున్నారు జ్యోతిష్యులు. ఇదే విధంగా సముద్రం, వికసిస్తున్న పూలు, యువతితో కలవడం లేదా చూడడం, ప్రసాదం లభించినట్లు కల వస్తే, ఆశీర్వాదం తీసుకున్నట్లు, పుస్తకం చదువుతున్నట్లు, ఆలయాన్ని చూడడం, నగలు దొరకడం లాంటి కలలు, ఇంకా ఏనుగుపై సవారీ చేయడం, పండ్లు తీసుకున్నట్లు కలలు రావడం, అలాగే శరీరంపై పేడ పూసినట్లు కనపడడం లాంటి కలలు వస్తే ధనలాభం ఉంటుందంటున్నారు జ్యోతిష్యులు. జీవిత భాగస్వామి వెంట్రుకలు తెల్లబడడం కలలో చూస్తే, అలాగే మీ కలలో రక్తం చూడడం, మద్యం నూనె సేవిస్తున్నట్లు, మిఠాయి తినడం, వివాహం జరిగినట్లు, పోలీసును కలలో చూడడం లాంటివి, తమరు గుండు గీయించుకుంటున్నట్లు కలలో కనబడితే మరణ వార్త వినాల్సి వస్తుంది. వివాహితులు తమ జీవిత భాగస్వామి వెంట్రుకలు తెల్లబడడం కలలో చూస్తే వారితో వియోగం లేదా సంబంధాలు బెడిసికొట్టే సందర్భాలకు సంకేతాలుగా భావించాలంటున్నారు జ్యోతిష్యులు. ఇంకా కలలో పాములు కనబడితే మంచిదని, సృజనాత్మకత శక్తి అధికంగా ఉన్న వారికే పాములు కలలో కనిపిస్తాయని సర్పశాస్త్రం చెబుతుంది. మీకు కలలో పాము కనిపించి అది కాటు వేసి వెళ్ళిపోతే ఇంకా ఎలాంటి సమస్య ఉండదని శాస్త్రం చెబుతుంది. అలాగే పాము కనిపించి ఏమీ చేయకుండా మెల్లగా జారుకుంటే ఆ వ్యక్తి సుఖ సంతోషాలతో ఉంటారు. పాము కలలో మీకు వెంటబడితే మాత్రం సమస్యలు కష్టాలు తప్పవు. ఇలా పాము కలలో మిమ్మల్ని వెంబడించినట్లయితే ఎలాంటి సమస్యలైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. పాము వెంటాడినట్లు కనిపిస్తేను లేదా తరచూ పాములు స్వప్నంలో కనిపిస్తేను ప్రతి శుక్రవారం నాగదేవతకు పాలు పోసి పూజించాలి. పాము పుట్టకు పసుపు, కుంకుమ, నల్లగాజులు ఉంచి సుబ్రహ్మణ్య స్వామికి అర్చనలు, అభిషేకాలు చెయ్యాలి. భక్తితో స్వామిని ప్రార్థిస్తే సమస్యల నుంచి విముక్తి పొందవచ్చు. ఇంకా శుభాలకి సంబంధించిన కలలు మంచి ఫలితాలనే ఇస్తాయని పండితులు అంటున్నారు. వీటిలో ముఖ్యంగా వివాహానికి సంబంధించిన కలలు ఎక్కువగా కనిపిస్తుంటాయి. కొన్ని శుభాలతో కూడిన కలలు వస్తే త్వరలో వారి వివాహం జరుగుతుందంట. మంగళ వాయిద్యాలు ఎదురైతున్నట్లుగా, తమ ఇంటికి మామిడి తోరణాలు కట్టినట్టుగా కల వస్తే ఆ ఇంటి పెళ్లి బాజాలు మోగడం తప్పనిసరి అని పంచాంగ నిపుణులు అంటున్నారు. తన కుటుంబ సభ్యులకు దూరంగా వెళ్తున్నట్టుగా, తాను మరొకరి ఇంటిలో దీపం వెలిగిస్తున్నట్టుగా, బంగారు ఆభరణాలు ధరించినట్టుగా, చేతి నిండుగా గాజులు వేసుకుంటున్నట్టుగా, ఆలయంలో అమ్మవారి దర్శించి ఆమె ప్రసాదాన్ని స్వీకరించినట్టుగా యువతులకు కలలో కనిపిస్తే త్వరలోనే వారి వివాహం అవుతుంది. ఇంకా కొందరికి కలలో పిల్లలు కనిపిస్తారు. చిన్న పిల్లలు కలలో కనిపించడం అనేది మీ స్వచ్ఛమైన హృదయాన్ని ప్రతిబింబించడం లాంటిది. కలలో చిన్న పిల్లలు మిమ్మల్ని చూసి నవ్వుతున్నారంటే మీరు మది నిండా సంతోషంగా ఉన్నారని అర్థం. కలలో పిల్లలు కనిపించడం అనేది మీలో మీకు కనిపించని శక్తులు. ఇంకా పిల్లలు కలలో కనిపించడం అనేది ఒక కొత్త ప్రారంభాన్ని కూడా సూచిస్తుంది. కలలో బొడ్డు తప్ప ఇతర శరీరవయవాలలో గడ్డి, చెట్లు మొలవటం, నెత్తి మీద పెట్టుకున్న కంచు పాత్రలు పగిలిపోవడం, క్షవరం చేయించుకున్నట్లు కనిపించడం, ఒంటికున్న వస్త్రాలు పోయినట్టుగా కనిపించడం, మలిన వస్త్రాలు ధరించడం, నూనె బురద పూసుకోవడం, పైనుంచి కింద పడడం లాంటివి మంచిది కాదు. అంతేకాదు, సర్పాలను చంపటం, ఎర్రటి పూలతో నిండిన వృక్షాలను, కుక్క, గాడిద, ఒంటె కనిపించడం, ఆ జంతువులపై ఎక్కినట్లుగా ఉండడం శుభప్రదం కాదు. పక్షి మాంసాన్ని తినటం, తైలాన్ని తాగడం, మాతృగర్భంలో ప్రవేశించటం, చితిపైకి ఎక్కడం, ఇంద్రధనుస్సు విరిగినట్టుగా కనిపించడం అశుభానికి సూచిస్తుంది. ఆకాశం నుంచి సూర్యచంద్రులు పడిపోవటం, అంతరిక్షంలోనూ భూమండలంలోనూ ఉత్పత్తులు జరిగినట్లుగా కనిపించడం, దేవత బ్రాహ్మణ రాజగురువులకు కోపం వచ్చినట్లు కల రావడం కూడా మంచిది కాదు. కలలో సముద్రం కనిపిస్తే కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుందనే సూచనగా భావించాలని శాస్త్రం చెబుతుంది. నాట్యం చేస్తున్నట్టు, నవ్వినట్టు, గీతాలను పాడినట్టు, వీణ తప్ప మిగిలిన వాయిద్యాలను తాను వాయించినట్టు కల రావడం మంచిది కాదు. నదిలో మునిగి కిందికి పోవడం, బురద కలిసిన నీళ్లతో స్నానం చేయడం శుభశకునాలు కాదు. దక్షిణ దిక్కు వైపునకు వెళ్ళటం, రోగపీడితుడుగా ఉండడం, ఇళ్లను పడదోసినట్టు కలలో కనిపించడం శుభప్రదాలు కాదని అగ్ని పురాణం చెబుతుంది. పురాణంలో చెప్పిన స్వప్న శాస్త్రాల ప్రకారం ఇలాంటి చెడు కలలను ఇతరులకు చెప్పకుండా ఉండటమే మంచిది. రాత్రి మొదటి జాములో కల వస్తే ఒక ఏడాది కాలం లోపలే అది జరుగుతుందని, రెండో జాములో కల వస్తే 6 నెలల లోపున, మూడో జాముల కల వస్తే 3 నెలల లోపున, నాలుగో జాముల కల వస్తే 15 రోజుల లోపున ఆ కలలకు సంబంధించిన ఫలితాలు వచ్చే అవకాశం ఉందని శాస్త్రం చెబుతుంది. సూర్యోదయ సమయంలో కల వస్తే అది 10 రోజుల లోపే జరుగుతుందని అంటారు. ఒకే రాత్రి మంచి కల, పీడకల రెండు కలలు వస్తే రెండోసారి వచ్చిన కలే ఫలవంతమవుతుందని, రెండోసారి వచ్చింది పీడకల అయితే మెలకువ రాగానే మళ్ళీ వెంటనే పడుకోవాలంటారు. అదే శుభస్వప్నమైతే నిద్రపోవడం మంచిది కాదు. ఆకాశంలో మెరుపు మెరిసినట్లు, ఉరుములు ఉరిమినట్లు, పిడుగు పడినట్లు, తల దువ్వుకుంటున్నట్లు, ఇంట్లో నక్షత్రం ప్రవేశిస్తున్నట్లు, కాళ్ళు విరిగినట్లు కలలో రావడం మంచిది కాదు. ఇంకా జంతువులు కలలో వస్తే కుక్క తమను చూసి మొరిగినట్లు, నక్క, కోతి కనిపించిన, పక్షి గుడ్లను పగలగొట్టినట్లు, తడిసి ఉన్న గోడపై నడిచినట్లు, పిల్లిని చంపినట్లు, జంతువులు కరిచినట్లు, తేనెటీగలు కుట్టినట్లు, ఎగురుతున్నట్లు, గాడిద పైకి ఎక్కినట్లు, మృతులను చూసినట్లు, గుడ్లగూబలు అరిచినట్లు కలలో వచ్చిన నిజ జీవితంలో మంచి జరగదంట. నిజానికి మనసు బాగోలేనప్పుడు వచ్చే కలలు ఆందోళన కలిగించేవిగా ఉంటాయి. ఇంకా మనసు సంతోషంగా ఉన్నప్పుడు వచ్చే కలలు ఆహ్లాదకరంగా ఉంటాయి.
అంటే మనసును ఎక్కువగా ప్రభావితం చేసే విషయాలే దృశ్య రూపాన్ని సత్కరించుకొని కలలుగా వస్తుంటాయని మనోవైజ్ఞానిక నిపుణులు చెబుతుంటారు. అయితే అలాంటి స్వప్నాలు ఎలాంటి ఫలితాలను ఇవ్వవంట. మనసు సాధారణమైన స్థితిలో ఉన్నప్పుడు తెల్లవారుజామున వచ్చే కొన్ని కలలు మాత్రమే ఫలితాన్ని చూపుతాయి. ఇంకా మరణించిన వారు కలలో కనబడితే ఏమవుతుందో తెలుసా? ఇందుకు ఆధ్యాత్మికంగా రెండు కారణాలున్నాయి. మరణించిన ఆత్మీయులు మనం కష్టాల్లో ఉన్నప్పుడు సహాయం చేస్తారు. వివిధ సందర్భాలలో మనల్ని కాపాడే ప్రయత్నం చేస్తారంట. కొందరు మాత్రం పగ సాధించడానికి ప్రయత్నిస్తారంట. ఆధ్యాత్మిక పరిశోధనల ప్రకారం 65% మంది సహాయపడితే కేవలం 30% మంది మాత్రమే పగ సాధిస్తారు. మిగతా 5% మాత్రం కలల ద్వారా వారి వారసులకు సందేశం ఇస్తారంట.